పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మనిషి బుద్ధి ఒకేలా ఉండదు. మంచి బుద్ధి క్షణంలో చెడిపోవచ్చు. అలాగే చెడ్డ బుద్ధి కూడా ఏ కారణం లేకుండానే మంచిగా మారవచ్చు. దానికి ఉదాహరణగా నీకు ప్రసూనుడి కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. కథలోకి వెళ్లే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. కౌసంబీ నగరంలో ప్రసూనుడు ధనవంతుల కుటుంబంలోనే పుట్టాడు. కానీ అతని అదృష్టం బాగోలేక అతని వ్యాపారం దెబ్బతిని అప్పుల పాలై అతను తన భార్యను పిల్లలను కూడా పోషించుకోలేని పరిస్థితికి వచ్చాడు. అదే పట్టణంలో ఉండే పెద్ద వ్యాపారి దీపకుడు అనేవాడు ప్రసూనుడి పరిస్థితికి జాలిపడి తోటివాడనే దయతో అతన్ని తన ముఖ్యమైన గుమస్తాగా పెట్టుకుని చూసుకుంటూ వచ్చాడు. ఇలా ఉండగా ఒకరోజు దీపకుడి ఇంట్లో దొంగతనం జరిగింది. దీపకుడు తన పనివాళ్లలో ఒకణ్ణి అనుమానించి వాడితో నిజం చెప్పించడానికి బాగా కొట్టాడు. ఆ దెబ్బలకు వాడక్కడే చచ్చిపోయాడు. తన తప్పును దాచుకోవడానికి దీపకుడు తన కింద పనిచేసే మైనాకుడు అనేవాడి మీద హత్యానేరం వేశాడు. ఇదంతా జరిగినప్పుడు ప్రసూనుడు అక్కడే ఉన్నాడు. రాజుగారి భటులు వచ్చి మైనాకుణ్ణి పట్టుకుపోయారు. అతన్ని జైల్లో ఉంచినప్పుడు మైనాకుడు తాను తప్పు చేయలేదని, అదంతా కల్లారా చూసిన ప్రసూనుడికి ఆ విషయం తెలుసని అన్నాడు. తన భవిష్యత్తు ప్రసూనుడి సాక్ష్యం మీద ఆధారపడి ఉందని దీపకుడు తెలుసుకున్నాడు. అతను ప్రసూనుడితో తాను తప్పు చేయలేదని సాక్ష్యం చెప్తే అతనికి సొంత వ్యాపారం చేసుకోవడానికి సరిపోయే డబ్బు ఇస్తానని ఆశ చూపించాడు. అందుకు ప్రసూనుడు వెంటనే ఒప్పుకున్నాడు. అయినా ప్రసూనుడి మీద ఎందుకో దీపకుడికి నమ్మకం కలగలేదు. అతను ఒక పనివాడిని ప్రసూనుడి ఇంటికి పంపి వాడితో అతన్ని పరీక్ష చేయించాడు. ఆ పనివాడు ప్రసూనుడి దగ్గరికి వెళ్ళి, బాబు, మీరు మైనాకుడి మీద అబద్ధపు సాక్ష్యం చెబుతారా? అలా చేయడం పాపం కదా. పాపం మైనాకుడికి ఉరిశిక్ష పడితే అతని భార్య పిల్లలు ఏమవుతారు అన్నాడు. పాపపుణ్యాల మాట నాకెందుకు? దీపకుడు నా యజమాని. యజమాని మంచి కోరడం నా బాధ్యత. అంతేకాదు, నేను నా కుటుంబం సుఖంగా బతకాలంటే అబద్ధపు సాక్ష్యం చెప్పి తీరాలి. తనకు మాలిన ధర్మం ఉంటుందా అన్నాడు ప్రసూనుడు. పనివాడు వెళ్ళి ప్రసూనుడు ఇలా అన్నాడని చెప్పిన తర్వాత దీపకుడు సంతోషించాడు. మరుసటి రోజు రాత్రి దీపకుడు మరోసారి ప్రసూనుని జాగ్రత్త చేయాలనే